ఇక ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా సాటర్డే స్పెషల్లో సెలబ్రిటీ క్వశ్చన్లో హరిత గారు ఏ సమస్య గురించి మాట్లాడబోతున్నారో విందాం.
నమస్కారం manthena satyanarayana గారు, నా పేరు హరిత. మీ వీడియోస్ మేము చాలా కాలంగా ఫాలో అవుతున్నాము. అయితే నాకు ఈరోజు ఒక క్వశ్చన్ ఉంది. అదేంటంటే మన స్కిన్ని న్యాచురల్గా మెరుగుపరుచుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వాటికి కావాల్సిన ఆహార పదార్థాలు ఏంటి?
డాక్టర్ గారు, హరిత గారు అడిగింది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకే కాకుండా ఆడపిల్లలకి, అలాగే కొంతమంది మగవారికి కూడా వర్తిస్తుంది.
అయ్యా
ఏ ఆహారం తింటే అందంగా కనిపించవచ్చు, స్కిన్ అనేది బాగా హెల్దీగా ఉంటుంది అన్నది, దానికి మీరు ఇచ్చే పరిష్కారం ఏంటి?
నమస్కారం హరిత గారు. ఈ మధ్య ఆడవాళ్ళకే కాదమ్మా, మగవాళ్ళకు కూడా చర్మ సౌందర్యం బాగా ఉండాలని ఎక్కువ పోటీ పడుతున్నారు ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా.
అవును.
ఇలాంటి వాళ్ళకి ముఖ్యంగా విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువ ఉన్న ఆహారాలు బాగా కావాలి. ఆహారం కంటే అందరు ఆహారానికి ఇంపార్టెన్స్ ఇస్తారు చర్మ సౌందర్యం బాగుండాలంటే. నెంబర్ 1 మంచినీళ్ళు. ఇవన్నీ పావలవంతు ఉపయోగపడితే చర్మ రక్షణకు బాగా ఉపయోగపడేది నెంబర్ 1 మంచినీరు. 70-80% బెనిఫిట్ అంతా స్కిన్కి ఇచ్చేది వాటరే.
ఓకే.
అందుకని ఖర్చు లేకుండా మేము చెప్పినట్టు మీరు ఏ ఉద్యోగం ఏ వ్యాపారం చేస్తున్నా, షూటింగుల్లో ఉన్నా, ఇంకోటి చేస్తున్నా, ఎలాగైనా సరే 4 litres to 5 litres water compulsory త్రాగండి. అప్పుడు స్కిన్ బాగా హైడ్రేట్ అయ్యి నేచర్లో వచ్చిన ఈ మార్పులకి టెంపరేచర్లకి తగ్గట్టుగా ఇది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే కూలింగ్ మెకానిజం బాగా పనిచేస్తుంది. అలా నీళ్లు బాగా తాగినప్పుడు ఒక మంచి మెకానిజం ఉంది. ఆ నీళ్లు బాగా చర్మ కణాల్లో ఉన్నప్పుడు మన చర్మం మీద ఉండే బ్యాక్టీరియాలలో మంచి బ్యాక్టీరియాలు ఈ హైడ్రేషన్ వల్ల బాగా పెరిగి చెడ్డ బ్యాక్టీరియాలని చంపేస్తూ ఉంటాయి.
ఓకే.
అందుకని మంచి బ్యాక్టీరియాలు కాలనీస్ కాలనీస్గా బాగా విభజన చెందడానికి నీరు కావాలి.
ఓకే.
అందుకని మంచినీళ్ళు బాగా తాగేవారికి స్కిన్ కండిషన్గా ఉంటుంది. అందుకని అందరూ చెప్తారు సినిమా వాళ్ళు నీళ్ళు ఎక్కువ తాగుతారు అంటుంటారు.
అవును.
కాస్త ఈ మధ్య తాగుతున్నారో లేదో కానీ ఆ మాట అయితే పూర్వం నుంచి చర్మ సౌందర్యానికి వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్, నీళ్లు బాగా తాగుతారు. ఫస్ట్ నీళ్లు బాగా 4-5 లీటర్లు తాగండి. ఆ క్రమ పద్ధతిలో త్రాగితేనే రక్షణ బాగా జరుగుతుంది. అది మనం చెప్పిన వీడియోస్ ఇట్లా విని క్రమ పద్ధతిలో 4-5 లీటర్లు తాగటం. విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువ ఉండేవంటే రోజు సాయంకాల పూట దానిమ్మ జ్యూస్ కానీ, కమలా జ్యూస్ కానీ, పైనాపిల్ జ్యూస్ కానీ, కర్బూజా పైనాపిల్ కాంబినేషన్ జ్యూస్ కానీ, ఇట్లాంటి జ్యూసెస్ ఒక గ్లాస్ కంపల్సరీ సాయంకాలం త్రాగటం మంచిది.
ఓకే.
ఒక 250 ml దాకా. ఉదయం పూట క్యారెట్లు కంపల్సరీ 2-3 వేసుకుని, 1-2 టమోటాలు వేసి, కాస్త కీరా దోసకాయలు వేసి, కొంచెం బీట్రూట్ లాంటివి వేసి, కొత్తిమీర కొంచెం బాగా వేసి గ్రైండ్ చేసుకుని జ్యూస్ తీసుకుంటే విటమిన్ ఏ బాగా ఎక్కువ ఉంటుంది కొత్తిమీర క్యారెట్లు వేసినందుకు.
ఓకే.
ఈ కాంబినేషన్లో జ్యూస్ తేనె కలుపుతారు అయితే చర్మ సంరక్షణకి ఈ రెండు జ్యూసులు బాగా హెల్ప్ చేస్తాయి.
అందుకని ఇంకా చర్మం బాగుండాలంటే రోజులో ఒక ఆహారం కింద ఇట్లాంటి జ్యూసులు కనుక తీసుకుంటూనే ఇంకొక ఆహారంలా చర్మం ఇంకా బాగుండాలంటే ఈ జ్యూసులు రెండిటితో పాటు ఒక ఆహారముగా నానబెట్టిన డ్రై నట్స్ని 3-4 రకాల 5 రకాలు డ్రై ఫ్రూట్స్, అంజీరా, కిస్మిస్, బెర్రీస్ లాంటివి, ఫ్రూట్స్, ఇవన్నీ కలిపి ఒక 25-30% ఆహారంలాగా రోజుకు ఒకసారి పంపాలి.
ఓకే. ఓకే.
3 ఆహారాల్లో ఒక ఆహారం nuts, dry fruits, fruit diet అయి ఉండాలి.
ఓకే.
2 జ్యూసులు వెళ్ళాలి, 4-5 లీటర్ నీళ్లు వెళ్ళాలి. ఈ 3 రకాలుగా మీరు ప్రికాషన్స్ తీసుకోండి. ఇక ఏ సబ్బులు మార్చటం, లోషన్స్ మార్చటం, టీవీలో చూపించే క్రీములు మార్చటం అసలు పనే లేదు.
అవసరం లేదు. లేదు. ఓకే.